నమస్తే, welcome to super fast 15 news. జనగామలో బతుకమ్మ సంబరాలు international wonder book of records లో చోటు సంపాదించుకున్నాయి. సెయింట్ మేరీస్ పాఠశాలలో ముందస్తు బతుకమ్మ సంబరాల్లో భాగంగా ప్రపంచంలోకెల్లా అతిపెద్ద బతుకమ్మను రూపొందించారు. 36 అడుగుల 2 అంగుళాల ఎత్తులో బతుకమ్మ తయారు చేసి రికార్డు సొంతం చేసుకున్నారు. పాఠశాల యాజమాన్యం, పాఠశాల ప్రధానోపాధ్యాయులు, 30 మంది ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, 700 మంది విద్యార్థులు పాల్గొని 24 గంటల్లోపే ఈ బతుకమ్మను రూపొందించారు. ఈ అరుదైన ప్రక్రియ వండర్ బుక్ ఆఫ్ రికార్డ్స్ ప్రతినిధులు పర్యవేక్షించారు. అంతకుముందు ఉన్న 31 అడుగుల బతుకమ్మ రికార్డును బ్రేక్ చేసి అంతకన్నా పెద్ద ఎత్తు బతుకమ్మను తయారు చేసేందుకు వండర్ బుక్ రికార్డు సర్టిఫికెట్లో పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు బసాని శ్రీధర్ని సన్మానించారు. ఆసిఫాబాద్ జిల్లా బెజ్జూరు మండల కేంద్రంలోని కస్తూర్బా గాంధీ పాఠశాలలో ముందస్తు బతుకమ్మ వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. కస్తూర్బా గాంధీ విద్యాలయం ప్రిన్సిపల్ అరుణ ఆధ్వర్యంలో విద్యార్థులు బతుకమ్మ సంబరాలు నిర్వహించారు. విద్యార్థులు ఆటపాటలతో బతుకమ్మ వేడుకల్లో పాలుపంచుకున్నారు. బెజ్జూరు కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాల వద్ద సందడి నెలకొంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంఈఓ సునీత హాజరై బతుకమ్మ సంబరాలను పర్యవేక్షించారు. అనంతరం దగ్గరలోని చెరువులో బతుకమ్మలను నిమజ్జనం చేశారు. తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలు ఉట్టిపడేలా డోర్నకల్ పట్టణంలోని బ్రిలియంట్ పాఠశాల ఆధ్వర్యంలో బతుకమ్మ దసరా వేడుకలను ఘనంగా నిర్వహించారు. దసరా సెలవులకు ఒకరోజు ముందుగా ఈ సంబరాలు జరుపుకున్నారు. దేవీ నవరాత్రులు, మహిషాసుర మర్దిని, బతుకమ్మ విశిష్టతను విద్యార్థులు వివిధ వేషధారణలతో నృత్యాలు, నాటికల ద్వారా ప్రదర్శించారు. అనంతరం రావణ వధ కార్యక్రమం నిర్వహించారు. విద్యార్థి దశ నుంచి మన తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలను తెలిపేందుకు ముందస్తు బతుకమ్మ దసరా వేడుకలు నిర్వహించినట్లుగా బ్రిలియంట్ పాఠశాల యాజమాన్యం తెలిపింది. తీరొక్క పూలతో బతుకమ్మలను పేర్చి సంప్రదాయబద్ధంగా ఆటలాడుతూ, పాటలు పాడుతూ కోలాటాల నృత్యాలతో అలరించారు. చెడుపై మంచి సాధించిన విజయానికి సంకేతంగా రావణ వధ కార్యక్రమాన్ని నిర్వహించారు. హైదరాబాద్ సుల్తాన్ బజార్ పోలీస్ స్టేషన్ పరిధిలో నిర్వహించినటువంటి పోలీసుల తనిఖీల్లో భాగంగా హవాలా డబ్బు పట్టుబడింది. ఎలాంటి ఆధారాలు లేకుండా తరలిస్తున్న 1,21,00,000 రూపాయల కరెన్సీ నోట్లను పోలీసులు గుర్తించారు. Sultan Bazar CI Srinivasachari, ACP Shankar, additional DCP నర్సయ్యతో కలిసి ఈస్ట్ జోన్ డీసీపీ బాలస్వామి హవాలా నగదు విషయాన్ని మీడియాకు వెల్లడించారు. టీసీఎస్ జూపిటర్ బైక్ పై వెళుతున్నటువంటి ఇద్దరిని పోలీసులు ఆపేందుకు ప్రయత్నించారు. వారు ఇక పోలీసులను తప్పించుకుని పోవడంతో కోటి హనుమాన్ టెక్డి వద్ద పోలీసులు వారిని పట్టుకున్నామని తెలిపారు. రాజస్థాన్కు చెందిన లక్ష్మణ్, వసంతలను అదుపులోకి తీసుకుని హవాలా నగదును సీజ్ చేశామన్నారు. ఆదిలాబాద్లోని ఖానాపూర్ చెరువులో ఆక్రమణలను గుర్తించడానికి అధికారులు తనిఖీలు నిర్వహించారు. ఆర్డీఓ క్షేత్రస్థాయికి వచ్చి మాట్లాడిన తర్వాతనే సర్వే చేపట్టాలని కౌన్సిలర్ రంజాన్ డిమాండ్ చేశారు. సర్వే భయంతో పేద ప్రజలకు నిద్రాహారాలు లేవన్నారు. సర్వేతో ఏమీ కాదని అధికారులు నచ్చచెప్పినప్పటికీ కూడా స్థానికులు వినిపించుకోలేదు. చేసేదేమీ లేక అధికారులు తిరుగుముఖం పట్టారు.
మూసీ అంశంలో బీఆర్ఎస్ రాజకీయం చేస్తుందని మంత్రి శ్రీధర్బాబు అన్నారు. Musi river front development corporation 2017లో BRS ప్రభుత్వం ఏర్పాటు చేయలేదా అని ప్రశ్నించారు. గతంలో తీసుకున్న నిర్ణయాలు మర్చిపోయారా అని అన్నారు. గతంలో మంత్రిగా కేటీఆర్ మూసీపై అనేక సమీక్షలు చేశారని తెలిపారు. మూసీలో అక్రమ కట్టడాలు గుర్తించాలని నాడు కేసీఆర్ చెప్పలేదా అని ప్రశ్నించారు. ఆ జీవోలో మేము ఎలాంటి మార్పు చేయలేదని వాటిని కొనసాగిస్తున్నామని క్లారిటీ ఇచ్చారు. నల్గొండ జిల్లా అంటే కేసీఆర్, కేటీఆర్ కు ఎందుకంత కక్ష అన్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. మిషన్ భగీరథ కింద 6,000 కోట్లు ఖర్చు చేసినా నల్గొండకు ఫ్లోరైడ్ కష్టాలు తీరలేదని, మాఫీ మురికి ప్రజలకు శాపంగా మారిందని అన్నారు. అలాగే మూసీ ప్రక్షాళనతో ప్రజలకు మంచి చేస్తుంటే ఎందుకు అడ్డుకుంటున్నారని హరీష్ రావు, కేటీఆర్లను ప్రశ్నించారు వెంకటరెడ్డి. మానవత్వం లేకుండా వ్యవహరిస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. కరీంనగర్ జిల్లా మానకొండూరు మండలంలో మంత్రి సీతక్క పొన్నం పర్యటించారు. అభివృద్ధి పనులు కాకుండా బీఆర్ఎస్ పార్టీని తిట్టడానికి వచ్చారంటూ జిల్లా అధ్యక్షుడు జీవి రామకృష్ణారావు అన్నారు. వారు వచ్చిన పర్యటన అభివృద్ధికి సంబంధించి కాదని మొత్తం హైడ్రా మూసీ నది మీదనే మాట్లాడారని తెలిపారు. బాలికల పాఠశాలలో జరిగిన సభలో అనేక సమస్యలు ఉన్నాయని, కానీ వాటిపై ఒక్క మాట కూడా మాట్లాడలేదని చెప్పారు. హైడ్రా విషయంలో పేదల పక్షాన్ని నిలిచిన హైకోర్టుకు హ్యాట్సాఫ్ తెలియజేశారు మాజీ ఆర్మూర్ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి. గతంలో కాంగ్రెస్ అంటే ఇందిరాగాంధీ గరీబోంకో హఠావో నినాదం ఉండేది, కానీ ప్రస్తుతం రేవంత్ రెడ్డి పాలనలో గరీబోంకో బగావో అన్నట్టుగా ఉందని ఆయన తెలిపారు. సీఎం రేవంత్ హైడ్రా పేరుతో హైడ్రా డ్రైవేషన్ చేస్తున్నారని జీవన్ రెడ్డి అన్నారు. ఆదిలాబాద్ ఖానాపూర్లో చెరువు పక్కన గల నివాసితులు ఎవరూ ఆందోళన చెందవద్దని డీసీసీబీ చైర్మన్ అడ్డి భోజారెడ్డి అన్నారు. ఒక్క ఇల్లు పోయినా తమదే బాధ్యతని ప్రజలు, రైతులు వాస్తవాలు గ్రహించాలన్నారు. బీఆర్ఎస్, బీజేపీ నాయకుల మాటలు నమ్మొద్దని రేవంత్ రెడ్డి సర్కార్ ఎల్లప్పుడూ ప్రజల మంచి కోసమే ఆలోచించి పనిచేస్తుందన్నారు. మూసీ పరివాహక ప్రాంతాల్లో నిర్మాణాల కూల్చివేత పనులు మొదలుపెట్టారు. చాదర్ఘాట్ సమీపంలోని మూసానగర్, రసూల్పుర, శంకర్నగర్ మూసీ పరివాహక ప్రాంతంలోని నదీ గర్భంలో మార్కింగ్ చేసిన ఇళ్లను కూల్చివేస్తున్నారు. నిర్వాసితులను చంచల్గూడలోని ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇళ్లులోకి తరలిస్తున్నారు. నిర్వాసిత బాధిత కుటుంబాల కోసం జేసీబీలతో కాకుండా మొదటి పాక్షికంగా కూల్చివేతలు చేపట్టారు. సుమారు 100కు పైగా కుటుంబాలను ఖాళీ చేయించారు. కూలీల సహాయంతో నిర్మాణాలు కూల్చివేసిన సిబ్బంది ఆ తర్వాత పూర్తి స్థాయిలో చేపట్టామన్నారు. ఇళ్లలో డోర్స్, ఇతర పరికరాలు అవసరమైన వాటిని బాధితులకు ఉపయోగపడే విధంగా కూల్చివేతలు చేపడుతున్నారు. తెలంగాణ వ్యాప్తంగా గంజాయిపై ఎక్సైజ్ పోలీసులు ఉక్కుపాదం మోపారు. 2,80,00,000 విలువైన గంజాయిని దహనం చేశారు. ఖమ్మం జిల్లాలోని 6 ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ పరిధిలో 72 కేసుల్లో పట్టుకున్న 1120 కేజీల గంజాయి దహనం చేశారు. ఖమ్మం డీసీపీ జనార్దన్ రెడ్డి ఆధ్వర్యంలో గంజాయి దహనం జరిగింది. హైదరాబాద్ పరిధిలో డీజే బాణసంచాలపై పోలీసులు నిషేధం విధించారు. ఈ మేరకు హైదరాబాద్ సిపి సివి ఆనంద్ నోటిఫికేషన్ జారీ చేశారు. మతపరమైన ర్యాలీల్లో డీజే బాణసంచా ఉపయోగించకూడదు. రాత్రి 10 గంటల నుంచి ఉదయం 6 గంటల వరకు నిషేధాజ్ఞలు అమల్లో ఉంటాయి. సౌండ్ సిస్టమ్ పరిమిత స్థాయిలో మాత్రమే ఉండాలని పేర్కొన్నారు. సౌండ్ సిస్టమ్కు పోలీసులు అనుమతి తప్పనిసరని తెలిపారు. నిబంధనలు ఉల్లంఘిస్తే 5 ఏళ్లు జైలు శిక్ష, 1,00,000 జరిమానా విధిస్తామని సివి ఆనంద్ స్పష్టం చేశారు.
దేశంలో సైబర్ దాడులు పెరుగుతున్న క్రమంలో రాష్ట్రానికి చెందిన సైబర్ సెక్యూరిటీ టీం అలర్ట్ అయింది. ఈ మేరకు తొలిసారి అంతర్రాష్ట్ర ఆపరేషన్ నిర్వహించి 27 మంది సైబర్ నేరగాళ్లను అరెస్ట్ చేసింది. వారి నుంచి పెద్ద మొత్తంలో నగదు సహా ఇతర డాక్యుమెంట్లను స్వాధీనం చేసుకున్న వివరాలను రాష్ట్ర cyber security bureau director Shikha Goyal వెల్లడించారు. హైదరాబాద్లో హైడ్రా పనులు కొనసాగుతుంటే కేటీఆర్, హరీష్ రావు జీర్ణించుకోలేకపోతున్నారని విమర్శించారు మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడే చెరువులు కబ్జా గురయ్యాయని పర్సంటేజ్లకు అలవాటు పడి పర్మిషన్లు ఇప్పించారని ఆరోపించారు. హైదరాబాద్ను బాగు చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నిస్తుంటే అడ్డుకోవాలని బీఆర్ఎస్ చూస్తోందని మండిపడ్డారు. సిద్దిపేట జిల్లా తుక్కాపూర్లో పర్యటించిన మైనంపల్లి మల్లన్న సాగర్ నిర్మాణం ద్వారా కలిగిన ఇబ్బందులు తెలుసుకున్నారు. ప్రజల సమస్యలు పరిష్కరించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని భరోసా ఇచ్చారు. వరంగల్ వెస్ట్ మాజీ ఎమ్మెల్యే దాస్యం వినయ్ భాస్కర్ మాట తీరు, వ్యవహార శైలి మార్చుకోవాలని ఎమ్మెల్యే నాయన రాజేందర్ రెడ్డి అన్నారు. కాంగ్రెస్ నాయకులను నోటుకొచ్చినట్లుగా తిడితే గొప్ప నాయకుడు అనిపించుకోవాలనే ప్రయత్నం చేస్తున్నారని ధ్వజమెత్తారు. గూండాగిరి, కబ్జాలు, అక్రమసులకు పాల్పడింది ఎవరు ప్రజలకు తెలుసని ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి అన్నారు. అలాగే బీసీల ఐక్యత గురించి మాట్లాడడం కాదు, ఏనాడైనా బీసీలను రాజకీయంగా ఎదగనిచ్చే అవకాశం ఇవ్వలేదన్నారు. సంగారెడ్డి మల్కాపూర్ చెరువులో కూల్చివేతల్లో తీవ్రంగా గాయపడి ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న హోంగార్డు గోపాల మాజీ మంత్రి హరీష్ రావు పరామర్శించారు. ప్రమాదం జరిగిన హోంగార్డు గాయపడితే ఒక్క పోలీసు ఉన్నతాధికారి కూడా పరామర్శించలేదని అన్నారు. ప్రమాదకరమైన డిటోనేటర్లతో పేలుడు చేసినప్పుడు కనీస జాగ్రత్తలు పాటించకపోవడం తోనే గోపాల్ ప్రమాదానికి గురయ్యాడన్నారు. ప్రమాదానికి పూర్తిగా ప్రభుత్వం బాధ్యత వహించాలన్నారు. ఇక ప్రభుత్వం వైద్య ఖర్చులు భరించడం లేదన్నారు. ప్రభుత్వం 4 నెలల నుంచి జీతాలు ఇవ్వడం లేదని హోంగార్డు కుటుంబ సభ్యులు హరీష్ రావు దృష్టికి తీసుకెళ్లారు. ఇక గోపాల్ పరామర్శించిన వారిలో ఎమ్మెల్యే చింతా ప్రభాకర్, మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ కర్నె ప్రభాకర్, మాజీ చైర్మన్ ఎర్రోళ్ల శ్రీనివాస్ ఉన్నారు. హైదరాబాద్ ముషీరాబాద్ లో కాంగ్రెస్ శ్రేణులు కేటీఆర్ కాన్వాయ్ని అడ్డుకున్నారు. కేటీఆర్ గో బ్యాక్ అంటూ నినాదాలు చేశారు. వాహనంపైకి ఎక్కి కాంగ్రెస్ శ్రేణులు నినాదాలు చేయడంతో అక్కడ కాసేపు టెన్షన్ వాతావరణం నెలకొంది. ఇక కేటీఆర్ అధికారానికి దూరమైన తర్వాత మతి భ్రమించిందని కాంగ్రెస్ నాయకులు తెలిపారు. కేటీఆర్ హుందాతనాన్ని కోల్పోయి చిల్లర రాజకీయాలు చేస్తున్నారని ఆగ్రహించారు. తన కాన్వాపై కాంగ్రెస్ శ్రేణులు చేసిన దాడిపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఘాటుగా స్పందించారు. మీ తాటాకు చప్పుళ్లకు భయపడేది లేదని, అలాగే మీ తాట తీయడానికి వచ్చానంటూ సీఎం రేవంత్ రెడ్డికి స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. ప్రజలకు అండగా నిలబడ్డాన్ని ఎవరూ ఆపలేరని సీఎంను ఉద్దేశించి కేటీఆర్ వ్యాఖ్యానించారు. ఏ బుల్డోజర్లు తమ గొంతును ఆపలేవన్నారు. తన వాహనంపై దాడిని తీవ్రంగా ఖండించారు. ఇలాంటివి తన సంకల్పాన్ని మరింత పెంచుతాయన్నారు. మీ పిల్లి కోతలకు భయపడే వాళ్ళు ఎవరూ ఇక్కడ లేరు. ఇక్కడ ఉద్యమాల పిడికిలిది గుర్తుపెట్టుకుని ఎక్స్వేదికగా వార్నింగ్ ఇచ్చారు కేటీఆర్. హైదరాబాద్ లో కూల్చివేత చర్యలను ప్రభుత్వం వెంటనే ఆపేయాలని బీజేపీ ఎంపీ లక్ష్మణ్ డిమాండ్ చేశారు. బీజేపీ బాధిత ప్రజల పక్షాన అండగా నిలబడుతుందని హామీ ఇచ్చారు. సుందరీకరణ పేరుతో పేదల కడుపు కొడతారని ప్రశ్నించారు. తెలంగాణలో 6 గ్యారంటీలు ప్రకటించి అమలు చేయలేక హైడ్రా పేరుతో ప్రజల దృష్టి మరల్చేలా డ్రామాలు తెరపైకి చేస్తున్నారని ఆరోపించారు ఆయన.
సీఎం రేవంత్ పై ఎంపీ ఈటల రాజేందర్ ఫైర్ అయ్యారు. రేవంత్ రెడ్డి సైకోలా వ్యవహరిస్తున్నారని, ప్రజాక్షేత్రంలో రేవంత్కు భంగపాటు తప్పదన్నారు. రైతు రుణమాఫీ అందరికీ చేయాలని డిమాండ్ చేశారు. అధికారంలోకి రావాలని నోటికొచ్చిన హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేశారని ధ్వజమెత్తారు. రైతులకు ఇచ్చిన హామీలను నెరవేర్చలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. రుణమాఫీ ఇప్పటికీ చాలా మందికి వర్తించలేదన్నారు. పేద ధనిక తేడా లేకుండా తెలంగాణలో ఉన్న ప్రతి కుటుంబానికి డిజిటల్ హెల్త్ కార్డులు ఇస్తామన్నారు మంత్రి పొంగులేటి. సామాన్య ప్రజలకు ఇబ్బందులు కలగకుండా మేలు చేయాలన్న సంకల్పంతోనే డిజిటల్ కార్డు తీసుకొస్తున్నామని తెలిపారు. Family digital card, urban development authority, double bedroom ఇళ్లపై జిల్లా కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించినటువంటి మంత్రి ఫ్యామిలీ డిజిటల్ కార్డుల కోసం జారీ చేసిన 119 నియోజకవర్గాల్లోనూ 238 ప్రాంతాల్లో పైలట్ ప్రాజెక్టు నిర్వహించనున్నామని చెప్పారు. ఈ నెల 3 నుంచి 7వ తేదీ వరకు ఎంపిక చేసిన ప్రాంతాల్లో క్షేత్రస్థాయిలో వివరాలను సేకరించాలని అధికారులను సూచించారు. ఇక 4 సంవత్సరాల నుంచి కూడా లక్షలాది మంది ఎల్ఆర్ఎస్ కోసం ఎదురు చూస్తున్నారని, ఏమాత్రం ఆలస్యం చేయకుండా యుద్ధ ప్రాతిపదికన దరఖాస్తులను పరిష్కరించాలని కలెక్టర్లను ఆదేశించారు మంత్రి పొంగులేటి. సచివాలయంలో బీసీ సంక్షేమ శాఖ జిల్లా స్థాయి అధికారుల సమీక్ష సమావేశం జరిగింది. సమావేశానికి రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. బీసీ సంక్షేమ శాఖ క్షేత్రస్థాయిలో అధికారుల పనితీరు, గురుకులాల్లో నుంచి మంచి ఫలితాలు, వాటి పనితీరు చర్చించారు. ఇక గురుకులాల పరిశుభ్రత, వసతి సౌకర్యాలు తదితర వాటిపై చర్యలు తీసుకోవాలని అధికారులను మంత్రి కోరారు. సద్దుల బతుకమ్మ దసరా ఉత్సవాలపై మంత్రి కొండా సురేఖ సమీక్ష నిర్వహించారు. వరంగల్ రంగలీలా మైదానంలో వైభవంగా నిర్వహించేటువంటి ఉత్సవాల నిర్వహణ ఏర్పాట్లపై అధికారులతో చర్చించారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని వసతులు ఏర్పాటు చేయాలని మంత్రి సురేఖ అధికారులకు సూచించారు. బతుకమ్మ సంబురాలు సాంస్కృతిక వైభవానికి ప్రతీకలుగా నిలిచేలా మహిళలు పాల్గొని విజయవంతం చేస్తారనే అభిప్రాయం వ్యక్తం చేశారు. రుణమాఫీపై విపక్షాలు రాద్ధాంతం చేస్తున్నారని మాజీ మంత్రి బోధన ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. ధరణిలో లోపాలు, బ్యాంకుల తప్పిదాల వల్లే రుణమాఫీ ఆలస్యమైందన్నారు. స్థానిక ఎన్నికల్లో లబ్ధి కోసమే బీఆర్ఎస్ రైతులను రెచ్చగొడుతోందని మండిపడ్డారు. బీజేపీ బీఆర్ఎస్ నాయకుల ఆస్తులు కాపాడుకునేందుకే హైడ్రాపై విమర్శలు చేస్తూ చిల్లర రాజకీయాలు చేస్తున్నారని ఆగ్రహించారు. చెరువులు, కుంటలు కనిపిస్తే ఆక్రమించే వారిని ఎంతటి వారినైనా ఉపేక్షించమని, నిరుపేదలకు పరిహారం ఇచ్చి ఖాళీ చేయిస్తా ఉన్నారు. విపక్షాల కుట్రలను తిప్పికొట్టేందుకు దూకుడుగా పనిచేయాలంటూ కార్పొరేషన్ చైర్మన్లకు సూచించారు టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్. గాంధీ భవన్లో కార్పొరేషన్ చైర్మన్లతో సమావేశమైన ఆయన ప్రభుత్వ పథకాలను ప్రజలకు తీసుకెళ్లాలని తెలిపారు. రాష్ట్రంలో సీఎం మంత్రులు విశ్రాంతి లేకుండా పనిచేస్తూ ప్రజల్లో నమ్మకాన్ని పెంచుతున్నారని, సోషల్ మీడియాలో విపక్షాలు చేస్తున్న తప్పుడు ప్రచారాలతో ప్రజలు గందరగోళంలో పడుతున్నారని పేర్కొన్నారు. ఇక ఆ విమర్శలు తిప్పికొట్టేలా దూకుడుగా పనిచేయాలని ఆయన సూచించారు.
దేవాలయాలపై Wardhannapet MLA KR Nagaraj hot comments చేశారు. ఆలయాలు కడితే బిచ్చగాళ్లవుతారని వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఐనవోలు కస్తూర్బా గాంధీ ఆశ్రమ పాఠశాలలో విద్యార్థులకు హెల్త్ కార్డులు పంపిణీ చేశారు. ఈ క్రమంలో ఎమ్మెల్యే నాగరాజ్, ఎంపీ కడియం కావ్య పాల్గొన్నారు. సమావేశంలో ఎమ్మెల్యే వ్యాఖ్యలపై హిందూ సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. వయోవృద్ధుల అవసరాలను గుర్తించి వారి హక్కులను కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని ఎమ్మెల్సీ కోదండరామ్ అన్నారు. Telangana development and welfare association of the blind association ఆధ్వర్యంలో కోటిలో నిర్వహించిన అంతర్జాతీయ వయోవృద్ధుల దినోత్సవం కార్యక్రమంలో తెలంగాణ హైకోర్టు విశ్రాంత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ నవీన్ రావుతో కలిసి కోదండరాం పాల్గొన్నారు. ప్రస్తుత సమాజంలో ప్రతి వర్గానికి తమదైన హక్కులు ఉంటాయని, ఆ హక్కులను గౌరవించడం మనందరి బాధ్యత అని అన్నారు కోదండరాం. ఎన్నో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలతో తెలంగాణ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లిన ఘనత మాజీ సీఎం కేసీఆర్దే అన్నారు ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు. కాంగ్రెస్, బీజేపీ మోసపూరిత హామీలతో ప్రజలను మభ్యపెడుతున్నాయన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఎందుకు 4000 పెన్షన్ ఇవ్వలేదని, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ పథకాలు ఎందుకు ఇవ్వడం లేదని ప్రశ్నించారు. ఉస్మాన్ సాగర్ లో పూర్తిస్థాయి నీటి మట్టానికి చేరుకుంది. వరద ప్రవాహం కొనసాగుతుండటంతో 6 గేట్లు తెరిచి నీటిని దిగువకు వదిలారు జలమండలి అధికారులు. పరివాహక ప్రాంతాల్లో కురుస్తున్నటువంటి వర్షాలకు ఉస్మాన్ సాగర్ జలాశయానికి ప్రవాహం కొనసాగుతోంది. ఉస్మాన్ సాగర్ రిజర్వాయర్ పూర్తిస్థాయి నీటి మట్టం 1799 అడుగులుండగా ఈ ఉదయానికి నీటి మట్టం 1790 అడుగులకు చేరుకుంది. దీంతో నీటి మట్టం సామర్థ్యం మేరకు నిండి ఉండడంతో 6 గేట్ల 2 అడుగుల మేర ఎత్తి 1428 క్యూసెక్కుల నీటిని మూసీ నదిలో వదిలారు అధికారులు. ఈ సందర్భంగా దిగువ ప్రాంతాల వాసులు అప్రమత్తంగా ఉండాలని జలమండలి అధికారులు సూచించారు. రాయలసీమను గ్రీన్ ఎనర్జీ హబ్ గా మారుస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. సోలార్, విండ్ పవర్ ఉత్పత్తి చేయడం ద్వారా ఈ ప్రాంతాల్లో 7.5 లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని తెలిపారు. కర్నూలు జిల్లా పుచ్చకాయల మడలో నిర్వహించిన గ్రామ సభలో సీఎం ప్రసంగించారు. వర్క్ ఫ్రం హోమ్ శ్రీకారం చుట్టాలనేది తన ఆలోచనని చెప్పారు. గ్రామాల్లో వర్క్ స్టేషన్లు ఏర్పాటు చేయడం ద్వారా సొంతూరులోనే ఉండి ఉద్యోగం చేసుకోవచ్చన్నారు. వాలంటీర్లు లేకుండా పెన్షన్ పంపిణీ చేస్తామని చెప్పామని చేసి చూపించామన్నారు చంద్రబాబు. లడ్డు ప్రసాదంలో కల్తీ నెయ్యిపై ఈ నెల 3 వరకు సిట్ దర్యాప్తు నిలిపివేస్తున్నట్లు ఏపీ డీజీపీ ద్వారకా తిరుమలరావు తెలిపారు. తిరుమల కల్తీ నెయ్యి వివాదంపై సుప్రీం ఆదేశాల మేరకు దర్యాప్తు చేపడతామన్నారు. సుప్రీంలో విచారణ జరుగుతుండటంతో దర్యాప్తు నిలిపివేసినట్లు చెప్పారు. పోలీసు శాఖ న్యాయస్థానం ఆదేశాల ప్రకారమే పనిచేస్తుందన్నారు. కౌన్సిల్ సూచనల మేరకు దర్యాప్తు తాత్కాలికంగా ఆపామన్నారు. దేశపూర్వకంగా పోలీస్ శాఖ ఎవరిని ఇబ్బంది పెట్టదని ద్వారకా తిరుమలరావు స్పష్టం చేశారు. శ్రీవారి ప్రసాదానికి అపచారం జరిగిందని ప్రాయశ్చిత్త దీక్షతో తిరుమల చేరుకున్న జనసేనాని పవన్ కళ్యాణ్ ఇవాళ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకున్నారు. కాలినడకన తిరుమల వెంకన్నకు ఆయన తిరుమల లడ్డూ కల్తీ వివాదంపై కీలక వ్యాఖ్యలు చేశారు. ఉన్న సమాచారాన్ని మాత్రమే చంద్రబాబు తెలిపారన్నారు. గత 5 ఏళ్లలో అనేక తప్పిదాలు జరిగాయని తెలిపారు. ప్రభుత్వం అన్నింటిపై విచారణ జరిపిస్తుందన్నారు.
తిరుమల శ్రీవారి ఆలయంలో ప్రసాదాల తయారీకి నెయ్యి కోసం టీటీడీ సొంతంగా డైరీ ఏర్పాటు చేయాలంటూ hmtv చేపట్టిన డ్రైవ్కు విశేష స్పందన లభిస్తోంది. టీటీడీ బోర్డు తరఫున డైరీ ఏర్పాటు చేయలేరా, బయటి వారికి టెండర్లు ఇవ్వకుండా స్వామివారికి నవనీతం చిలకలేమా అంటూ టీటీడీ డైరీ ఏర్పాటు కోసం hmtv నినాదం అందుకుంది. భక్తుల నుంచి, హిందూవాదుల నుంచి అభిప్రాయాలు సేకరిస్తోంది. ఈ నేపథ్యంలో hmtv అందుకున్న టీటీడీ స్వంత డైరీ నినాదంపై బీసీవైఎం పార్టీ అధ్యక్షుడు రామచంద్ర యాదవ్ కూడా స్పందించారు. టీడీపీ సొంత డైరీ ఏర్పాటు చేసేందుకు తాను 1000 గోవులను ఇస్తానని రామచంద్ర యాదవ్ ప్రకటించారు. అంతేకాదు, దేశవ్యాప్తంగా 1,00,000 గోవుల్ని సేకరించే బాధ్యత కూడా తానే తీసుకుంటానని మాటిచ్చారు. గత కొద్ది రోజులుగా ఏపీలో తిరుమల లడ్డూపై వివాదం కొనసాగుతోంది, రాజకీయ దుమారం కొనసాగుతోంది. ఇక ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు నటుడు ప్రకాష్ రాజ్ కు మధ్య మాటల నడుస్తోంది. ఇప్పటికే వరుసగా ట్వీట్లు చేస్తూ పవన్ కళ్యాణ్ ప్రశ్నిస్తోన్న ప్రకాష్ రాజ్ తాజాగా మరో ట్వీట్ చేశారు. కొత్త భక్తుడికి పంగనామాలు ఎక్కువని, ఇక చాలు ప్రజల కోసం చేయాల్సిన పనులు చూడండి, జస్ట్ ఆస్కింగ్ అంటూ ప్రకాష్ రాజ్ ట్వీట్ చేశారు. తిరుమల లడ్డు ప్రసాదం విషయంలో కల్తీ జరిగింది వాస్తవమైనా చంద్రబాబు ఆరోపించినట్లుగా జంతు కొవ్వు పదార్థాలేవి అందులో వినియోగించలేదని మాజీ ఎంపీ డాక్టర్ చింతామోహన్ అన్నారు. దేవుణ్ణి రాజకీయాలకు వాడుకోవడం మానేయాలని ఆయన కోరారు. సుప్రీంకోర్టు అక్షింతలు వేసినా కూడా రాజకీయాలు మానలేదన్నారు. ఇక కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చే దిశగా చర్యలు తీసుకోవాలని చింతామోహన్ కోరారు. తక్కువ ధరకు నెయ్యి కొనుగోలు చేసి అపవిత్రం చేసిందన్నారు. ప్రభుత్వ ఉద్యోగాలు ఇకపై వచ్చే అవకాశం లేవని, యువకులు స్వయం ఉపాధి పొందేందుకు కృషి చేయాలన్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్లో ఉద్యోగుల తొలగింపు ఉద్రిక్తతకు దారితీసింది. వందలాది మంది కార్మికుల ఆఫీసును చుట్టుముట్టారు. కాంట్రాక్ట్ కార్మికుల తొలగింపు, ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఈడీ ఆఫీసును ముట్టడించారు. ఉక్కు యాజమాన్యం తీరుతో ఎన్నో కుటుంబాలు రోడ్డున పడుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం వస్తే 20 లక్షల ఉద్యోగాలు వస్తాయని చెప్పి ఉన్న ఉద్యోగాలు కూడా తీసేస్తున్నారంటూ మండిపడ్డారు వైసీపీ ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ. స్టీల్ ప్లాంట్లో 4,000 మంది కార్మికులు ఉద్యోగాలు తీసివేశారని, మద్యం షాపులు రద్దు చేసి 15,000 మంది ఉపాధిని దెబ్బతీశారని ఆరోపించారు. ఇక వాలంటీర్లకు 10,000 జీతాలని చెప్పి వారిని పూర్తిగా విస్మరించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక స్టీల్ ప్లాంట్ తొలగించిన కార్మికులను వెంటనే విధులకు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఆపరేషన్ బుడమేరును రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగిస్తామని మంత్రి నారాయణ వెల్లడించారు. ప్రభుత్వ భూములు, చెరువులు ఆక్రమించిన వారి ఇళ్లు ఖాళీ చేసి వెళ్లాలన్నారు. పేదలకు ప్రత్యామ్నాయంగా టిడ్కో ఇళ్లు కేటాయించి ఆలోచన చేస్తున్నామని తెలిపారు. ఇక పేదలను ఇబ్బందులు పెట్టబోమని హామీ ఇచ్చారు. సీఎం చంద్రబాబు నాయుడు మచిలీపట్నంలో పర్యటించనున్నారు. గాంధీ జయంతి సందర్భంగా స్వచ్ఛ సేవా కార్యక్రమంలో పాల్గొంటారు. సీఎం పర్యటన ఏర్పాట్లను మంత్రి నారాయణ పరిశీలించారు. ఆర్అండ్బి అతిథి గృహంలో అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులతో ఆయన సమావేశమయ్యారు. నేషనల్ కాలేజీలో ఏర్పాటు చేస్తున్న హెలీప్యాడ్ను పరిశీలించారు. టీటీడీ కళ్యాణ మండపంలో సీఎం పాల్గొనే కార్యక్రమ ఏర్పాట్లు ఆయన చూశారు. ఆ తర్వాత జిల్లా కలెక్టరేట్లో సీఎం పర్యటన ఏర్పాట్లపై మంత్రి నారాయణ అధికారులతో చర్చించి పలు సూచనలు చేశారు. కూటమి ప్రభుత్వం అభివృద్ధికి, సంక్షేమానికి సంప్రాధాన్యం ఇస్తోందన్నారు మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. జనగానపల్లి మండలం నందవరం గ్రామంలో వృద్ధులకు ఆయన పెన్షన్లు పంపిణీ చేశారు. కూటమి ప్రభుత్వంలో అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి సంక్షేమం అందిస్తున్నామని గుర్తు చేశారు ఆయన.
ప్రకాశం జిల్లా కొండపి నియోజకవర్గం సూర్యారెడ్డిపాలెంలో రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి బాల వీరాంజనేయ స్వామి పింఛన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడారు. ఎన్నికల హామీల్లో భాగంగా ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్ 4000 చేశామన్నారు. 2019లో వచ్చిన వైసీపీ ప్రభుత్వం పింఛన్ 3000 చేస్తామని మాట ఇచ్చి తప్పిందని, మొదటి 2 సంవత్సరాలు 250 రూపాయలు పెంచుతూ లబ్ధిదారులను దగా చేసిందన్నారు. ప్రభుత్వం చివరి 3 నెలల్లో మాత్రమే లబ్ధిదారులకు 3000 పింఛను అందించిందన్నారు. అన్నమయ్య జిల్లా సంబేపల్లి మండలం దేవపట్ల గ్రామంలోని సీఎం కొత్తపల్లి కట్టుగుత్తపల్లిలో ఏర్పాటు చేసిన తాగునీటి బోర్లను రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ప్రారంభించారు. గత కొంతకాలంగా గ్రామాల్లో తాగునీటి సమస్య తీవ్రంగా ఉందని గ్రామస్తులు మంత్రి దృష్టికి తీసుకురావడంతో స్పందించినటువంటి మంత్రి తాగునీటి సమస్య పరిష్కారానికి వెంటనే చర్యలు తీసుకోవాలని ఆర్డబ్ల్యూఎస్ అధికారులను ఆదేశించారు. దీంతో ఆయా గ్రామాల్లో మంచినీటి బోర్లను ఏర్పాటు చేసి తాగునీటి సమస్యను పరిష్కరించారు. తాగునీటి సమస్య పరిష్కారానికి కృషి చేసిన మంత్రి రాంప్రసాద్ రెడ్డి గ్రామ ప్రజలు కృతజ్ఞతలు తెలిపారు. నెల్లూరు జిల్లా పరిషత్లో తాజాగా జరిగిన అధికారుల బదిలీలపై చైర్పర్సన్ నానం అరుణమ్మ సంచలన వ్యాఖ్యలు చేశారు. నోట్ ఫైల్లో లేకుండా ఇష్టానుసారం బదిలీలు చేశారంటూ ఆరోపణలు చేశారు. చైర్పర్సన్ అధికారాలను కాలరాశారని, ఎంపీడీఓల నోట్ ఫైల్ మాటిన అక్రమాలు జరిగాయన్నారు. బదిలీల విషయంలో నిబంధనలు అతిక్రమించిన వారిపై శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు చైర్పర్సన్ అరుణమ్మ. కాంగ్రెస్ పార్టీపై ప్రధాని మోడీ తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. హస్తం పార్టీ అన్ని తప్పుడు వాగ్దానాలు చేస్తూ ఉంటుందని హర్యానా ఎన్నికల ప్రచారంలో ప్రతిపక్షంపై నిప్పులు చెరిగారు. ప్రజల్లోని దేశభక్తిని నాశనం చేసేందుకు కాంగ్రెస్ ప్రయత్నిస్తోందని విమర్శించారు. ప్రజల్లో యూనిటీ ఎంత బలంగా ఉంటే కాంగ్రెస్ గెలుపు కూడా అంతే అసాధ్యం అని భావిస్తోందన్నారు. ఆర్టికల్ 370 తిరిగి తీసుకొస్తామని కాంగ్రెస్ చెప్తోంది, కానీ ఆ పీఓకేను వెనక్కి తీసుకొస్తామని ఎప్పుడైనా చెప్పిందా? పాకిస్తాన్కు మద్దతుగా ఉండే ఆ పార్టీ హర్యానా ప్రజల అభివృద్ధి కోసం ఆలోచించగలదా అంటూ మోడీ ప్రశ్నించారు. లోక్సభ మాజీ స్పీకర్ దివంగత జేఎంసీ బాలయోగి చిత్రపటానికి ప్రస్తుత లోక్సభ స్పీకర్ ఓం బిర్లా పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఆయన జయంతి సందర్భంగా సంవిధాన్ సదన్ సెంట్రల్ హాల్లో బాలయోగి చిత్రపటం వద్ద ఎంపీలతో పాటు Lok Sabha secretary general Utpal Kumar Singh, Lok Sabha secretariat అధికారులు, లోక్సభ సెక్రటరీ అధికారులు బాలయోగి నివాళులర్పించారు. బాలయోగి 12వ లోక్సభ స్పీకర్గా ఉన్నారు. తిరిగి 13వ లోక్సభ స్పీకర్గా కూడా ఎన్నికయ్యారు. 10వ లోక్సభ సభ్యుడు కూడా. అంతకు ముందు ఆయన ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్యేగా, విద్యాశాఖ మంత్రిగా పనిచేశారు. బాలయోగి 3 మార్చి 2002 ఏప్రిల్లో ఏపీలోని పశ్చిమ గోదావరి జిల్లాలో హెలికాప్టర్ ప్రమాదంలో మరణించారు. జమ్మూ కాశ్మీర్లో అసెంబ్లీ ఎన్నికల ప్రక్రియ ప్రశాంతంగా ముగిసింది. దీంతో అధికార యంత్రాంగం ఊపిరి పీల్చుకుంది. మొత్తం 3 విడతల్లో ఎన్నికల నిర్వహణ చేపట్టగా ఇక థర్డ్ వేవ్ ఎలక్షన్స్ జరిగాయి. జమ్మూ ప్రాంతంలో 24, కాశ్మీర్లో 16 కలిపి మొత్తం 40 అసెంబ్లీ స్థానాలకు ఎన్నికలు జరిగాయి. ఓటర్లు తమ ఓటుకు వినియోగించుకున్నారు. అందుకు ఉత్సాహం కనబరిచారు. సాయంత్రం 5 గంటల వరకు కూడా 65.48% ఓటింగ్ నమోదైంది. క్యూ లైన్లలో ఉన్నవారు కూడా ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఇక ఓటింగ్ శాతం ఇంకాస్త పెరిగే ఛాన్స్ ఉంది. మూడో విడతలో మొత్తం 415 మంది అభ్యర్థులు తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. అయితే 39 లక్షల మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. 5060 పోలింగ్ కేంద్రాల్లో దాదాపు 20,000 మంది సిబ్బంది ఎన్నికల విధుల్లో పాల్గొన్నారు. మొదటి దశలో 61.38% పోలింగ్ నమోదు కాగా సెప్టెంబర్ 26న రెండో దశలో 57.31% పోలింగ్ నమోదైంది. ఎన్నికల ఫలితాలను అక్టోబర్ 8 వెల్లడి చేస్తారు. South India super star Rajinikanth అస్వస్థత కారణంగా చెన్నైలోని అపోలో ఆసుపత్రిలో చేరగా ఆయనకు వైద్యులు స్టెంట్ వేశారు. ప్రస్తుతం ఆయన ఆరోగ్యం నిలకడగా ఉందని ఆసుపత్రి వర్గాలు తెలిపాయి. మరో 2 రోజుల్లో ఆయన ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అవుతారని వెల్లడించారు. మరోవైపు రజనీ భార్య లత స్పందిస్తూ రజనీ ఆరోగ్య పరిస్థితి బాగానే ఉందని తెలిపారు. రజనీ ఆరోగ్య పరిస్థితి బాగోలేదనే వార్తలు రావడంతో అభిమానులు ఆందోళనకు గురయ్యారని, ఆయన క్షేమంగా ఉన్నారని తెలియడంతో ఊపిరి పీల్చుకున్నారని చెప్పారు. చాలా మంది అభిమానులు ఆసుపత్రి వద్దకు కూడా చేరుకున్నారు. కొన్ని గంటల సేపు ఐసీయూలో ఉన్న రజనీని వైద్యులు ఇప్పుడు సాధారణ వార్డుకు తరలించారు. భారత్ అసాధ్యాన్ని సుసాధ్యం చేసింది. బంగ్లాను 2 ఇన్నింగ్స్లోనూ ఆల్అౌట్ చేసింది. కేవలం 95 పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన టీమిండియా 3 వికెట్లను మాత్రమే కోల్పోయి విజయం సాధించింది. ఓపెనర్ కెప్టెన్ రోహిత్ శర్మ 8, అలాగే గిల్ 6 పరుగులతో నిరాశపరిచినప్పటికీ యశస్వి జైస్వాల్ 51, విరాట్ కోహ్లీ 29 పరుగులతో రాణించారు. అయితే తాజా విజయంతో 2 టెస్టుల సిరీస్ను భారత్ 2-0 తేడాతో కైవసం చేసుకుంది. Yashasvi Jaiswal player of the match award తగ్గ Ravichandran Ashwin player of the series award అందుకున్నారు. ఈ సిరీస్ విజయంతో ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ పాయింట్ల పట్టికలో టాప్లో ఉన్న టీమిండియా తన స్థానాన్ని సుస్థిరం చేసుకుంది. ఇక రాబోయే 8 టెస్టుల్లో మరో 3 గెలిచిన భారత్ టాప్ 2 ప్లేస్లో ఉండి ఫైనల్కు వెళ్లడం ఖాయంగా కనిపిస్తోంది. ఇవి వాళ్ళ super fast 15 news updates. చూస్తూనే ఉండండి hmtv. వార్తాగదు, నిజం దాగదు.